వన్యప్రాణుల వేట కోసం రాత్రి వేళల్లో కరెంటు వైర్లు అమర్చే ముఠా బీర్పూర్ మండలంలో అల్లరి ముఠాగా మారింది. వన్యప్రాణుల మాంసంతో చట్ట వ్యతిరేక వ్యాపారం చేస్తూ నెలల్లో లక్షలు సంపాదిస్తూ ఈ ముఠా జరిగిన ప్రమాదాలను దాచిపెట్టడానికి అధికారులు మేనేజ్ చేయడంలో కూడా పట్టు సాధించింది. ఇటీవల జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలో మంగేల గ్రామ సమీపంలో అడవిలో జరిగిన సంఘటనతో ఈ నిర్లక్ష్యం మరోసారి బహిర్గతమైంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు చెందిన యువకుడు పెంచయ్య జీవనోపాధి కోసం తెలంగాణకు వచ్చి మేస్త్రి పరమేష్ వద్ద కూలీగా పనిచేస్తున్నాడు. రాత్రి వేళల్లో కూలీ పనులు ముగించుకొని కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం అడవి ప్రాంతంలోకి వెళ్ళగా వన్యప్రాణుల కోసం వేటకు అమర్చిన విద్యుత్ వైరు తగిలి తీవ్ర గాయపడ్డాడు. సంఘటన జరిగిన నాలుగు రోజులు గడిచిన అటవీ శాఖ, పోలీస్ శాఖ కదలకపోవడంతో ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వైర్లు ఎవరు అమర్చారు? ఎందుకు ఇప్పటి వరకు అరెస్టులు లేవు?
టాయిలెట్ పోయాను సార్, బాత్రూమ్ పోయాను. బాత్రూమ్ పోతే నేను చూసుకోవాలా, అది కట్టున్నారు, దాన్ని కిందనే కట్టి ఆకులలో కట్టున్నారు అన్నమాట. తగిలి పడతాం అది ఈడ తగిలింది ఫస్ట్. ఇది వైరు,
దేనికి పెట్టారు?
ఏందో సన్నటి వైరు సార్ తగిలింది. పందులు పెట్టారో పందులు పెట్టారో ఏమో దేనికో పెట్టారో తెలియదు.
అంటే నీకు తాకింది కరెంట్ వైరా?
కరెంటు వైరు,
దానికి కరెంట్ ఉందా?
కరెంటు ఉందో తెలియదు సార్.
ఇది జంగల్లోనా?
అదేమో జంగలానే సార్, మాది ఆంధ్ర.
ఇది ఏ ఊర్లో?
ఈడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఈ సుధార్ పనికి వచ్చిన సార్.
ఏ ఊర్లో ఉంటావు?
ఇది అల్లూరు, నెల్లూరు జిల్లా సార్.
ఆ?
మంగళ మంగళ
ఇప్పుడు నీకు కరెంట్ షాక్ తాకింది ఎక్కడ?
మంగళ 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 మంగళ.
మంగళ, కండపల్లి.